సో అందరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హ్యాపీ హోలీ అన్నమాట.
హోలీ రంగ హోలీ కేళి చమ్మ కేళి.
Happy హోలీ.
पे तेरी मलू गुलाल, रंग बता ब्लू या लाल, एयर में तेरे उड़ते बाल, आजा रंग।
హ్యాపీ హోలీ తల్లి. డాడీ కూడా ఇట్లనే పూయాలి.
होली आई, होली आई, होली आई, मस्ती आई, मस्ती आई।
హోలీ హ్యాపీ. మమ్మల్ని చూసి అయితే షాక్ అవుతాడు, ఫుల్ హ్యాపీ హ్యాపీ ఫీల్ అవుతాడు.
भटक रही है आँख ये मलंग अंग अंग अंग।
హ్యాపీ హోలీ.
लहू मुझक गया।
ఎట్లా సంజాయించాలో మీకు. కూర్చో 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 కూర్చో. ఎట్లా సంజాయించాలో మీకు.
హ్యాపీ హోలీ.
ఉన్న గంధతో కలర్ కూడా పాప ఆగం చేస్తే నేనేం ఆడాలని చెప్పేసి అక్కడైతే పైన నేనైతే ఇక్కడ పెట్టేస్తాను. సో నేను పాప అయితే ఈడనే ఆడతాం. ఈడైతే ఈడ వచ్చే వరకు అయితే ఇంకా హోలీ హోలీ అని చేస్తా. ఏంది? హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ.
ఏడు వర్ణాల నీ వలపు హరివిల్లు నాదే.
అతన్నే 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 అతన్నే.
आने वाला है जो वो याद आ रहा है।
తాత తాత. ఎండ కొడుతుంది ఒక దిక్కు నుంచి.
నేలన పూసి రంగులు గుప్పినదా చిన్న పెద్ద.
హ్యాపీ హోలీ.
लाल लेके खेलते, राधा संग होली नंद लाल खेलते, बोलो सारा रा रा।
హ్యాపీ హోలీ.
लहू मुझक गया।
నీ డ్రెస్.
హోలీ రంగ హోలీ కేళి చమ్మ కేళి ఖుషి సల్లుకో.
Daddy, daddy.
అంత జాగాలి రంగ హోలీ హోలీ సంబరాల డోలి.
ఓయ్.
ఖతర్నాకు ఖతర్నాకు కలరు జల్లురా, ఈ కలరు ఫుల్ హోలీలోన మస్తు థ్రిల్లు.
Happy Holi.
అరే హోలీ హోలీల రంగ హో.
Hi guys, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఇప్పటికైతే. సో అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హ్యాపీ హోలీ అన్నమాట. సో ఇప్పుడైతే ఒక ఫ్రాంక్ అయితే చేయబోతున్నాను. సో మా ఆయనతో ఎప్పుడు నేను హోలీ అయితే ఆడుకోలేను అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మా దాంట్లో అయితే భర్త పైన అయితే ఎప్పుడు హోలీలు ఆడుకోలే. సో ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఎప్పుడు తన పైన ఇలా టచ్ కూడా చేయలేను అనమాట కలర్ తోటి.
కలర్ఫుల్ చిలక నీదే కలర్ఫుల్ నడక ఓ కలర్
నేను ట్రై చేస్తున్నాను తన పైన. నేను పాప వచ్చేసి అయితే రెడీ అయిపోయాము. షాప్లో నుంచి అయితే పాప కోసం ఏదైతే ఇది వచ్చేసి వాటర్ ఉంటుంది కదా, సో ప్రెస్ చేయడం అదైతే పంప్ అయితే తెచ్చాను. మా ఆయన అయితే డ్యూటీ నుంచి అయితే వచ్చే టైంలో అయితే నేను పాప అయితే ఎర్లీ మార్నింగ్ అయితే రెడీ అయ్యేసి అయితే ఇలా అయితే కూర్చున్నాం అనమాట. సో మేము వచ్చేసి అయితే రూమ్ కూడా షిఫ్ట్ అయిపోయినాము. సో ఇది మా సార్ వాళ్ళ ఇల్లు, అందుకని చెప్పేసి మేము కింద, నేనైతే కింద కలర్ కదా, కింద అయితే నేను ఆడాను అనమాట. మేడ పైన అయినా బయట అయినా ప్లానింగ్ చేద్దామని, ఇక్కడ వరండా అలా అయినా ప్లానింగ్ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా బయటనే కూర్చున్నాను అనమాట. సో తను వచ్చే టైంలో హాఫ్ అన్ అవర్ ముందే ఇంకా మేము రెడీ అయిపోయి, ఇంకా నేనేమో కలర్స్ కూడా పాప ఇల్లు మొత్తం గలీజ్ చేసి ఏడ చేసేద్దాం అని చెప్పేసి ఇంకా తనకైతే పక్కన కూర్చోబెట్టేసి నేను కూర్చున్నాను. సో మొత్తానికి అయితే ప్లానింగ్ అయితే మెట్ల పైన లేకుంటే మేడ పైన చేస్తానని చెప్పేసి ఇంకా నేను అయితే కూర్చున్నాను. కెమెరా అయితే రెడీ చేయడానికి అని చెప్పేసి కెమెరాలో ఛార్జింగ్ పెట్టాను. స్టాండ్ వచ్చేసి అయితే ఇక్కడైతే పెట్టాను అనమాట. ఏంది ఏంది సో జషున్ అయితే ఇలా అయితే రెడీ చేశాను. సో నేను కూడా ఇలా అయితే రెడీ అయ్యాము. సో మేమిద్దరం ఎలా ఉన్నాము కామెంట్స్లో కామెంట్ అయితే చేయండి అనమాట. ఇప్పటికైతే నేనైతే 4 కలర్స్ అయితే తెచ్చాను. ఇంకా 1 కలర్ అయితే పాప చేతిలో అయితే ఉంది ఆడుకోవడానికి అని చెప్పేసి ఇంకా తను అయితే పట్టుకుంది. సో ఇలా హోలీ అయితే తను అయితే నాకు టాట్ వచ్చేసి తన వైట్ కలర్ టీ షర్ట్ అనమాట. సో ఆ వైట్ కలర్ టీ షర్ట్ తనకు తన పైన ఇలా కలర్ వేస్తే రియాక్షన్ ఎలా ఇస్తాడో చూద్దాము. సో ఎందుకంటే తన డ్యూటీకి రెగ్యులర్గా యూజ్ చేస్తాడు కదా, అందుకని. సో తన ఇప్పుడైతే నేను ఇంట్లో అయితే ఉండాను అనమాట, పైన ఉంటా. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంట్లో ఉంటే ఇంట్లో నేనేమో గొలిచేసి తలపేసేసి డోర్ వేసేసి మేడపైకి వెళ్ళాను అనుకో, మేడపైన ఇవి లేరేంది మేడపైన ఉన్నారేమో అని ఆయన రాగానే కింద నుంచి నేను షూట్ చేస్తుంటాను బైక్ని తనని. ఇంకా మేము మేడపైన వెళ్ళేసి నేను షూట్ చేస్తూ ఉంటాను. ఇంకా మేము పైన ఉన్నాం, పైన రమ్మని చెప్పేసి పిలుస్తున్నాను అనమాట. సో తను వచ్చంగానే తనకు ఉంటుంది. సో ఇవాళ అయితే హోలీ అయితే రివెంజ్గా అయితే తీసుకోవాలన్నమాట. బియా బియా ఓ బియో చూద్దాం చూపు. సో హ్యాపీ హోలీ చెప్పు తల్లి. హ్యాపీ హోలీ ఆడుతున్నాము మేము ఇలా. సో అందరికీ హ్యాపీ హోలీ. ఫస్ట్ డాడీ పైననే ఆడదాము, ఓకేనా? ఓకే, హోలీ ఆడదామా? బాయ్ కదా. హ్యాపీ హోలీ. హోలీ డాడీ తోటి హోలీ హోలీ హోలీ. అయ్యో పోనీ పోనీ.
रंग बता, ब्लू या लाल, एयर में।
happy హోలీ. లే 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 లే. happy హోలీ తల్లి. డాడీ కూడా ఇట్లనే పూయాలి.
होली आई, होली आई, होली आई।
happy హోలీ. ఓరి దేవుడు, ఓరి కన్న బిడ్డ. happy హోలీ, happy హోలీ.
ಹೋಳಿ ರಂಗ ಹೋಳಿ ಕೇಳಿ ಚಮ್ಮ ಕೇಳಿ ಖುಷಿ సల్లుకోవాలి.
ఓకే రైట్, చలో ఓకేనా? ఇంకానా? పైన పైన చూడండి గాయస్, ఇప్పటికైతే ఇలా అయితే
भटक रही है आप ये मलंग अंग अंग अंग।
అవుతాడు ఒక దిక్కు అయితే. Happy Holi, happy Holi.
लहू मुझक गया।
చీటియా సరే పా. ఉండు పెట్టి డాడీ వచ్చినప్పుడు ఆడాలి, అట్లా చెయ్యొద్దు. ఉండు. ఇది కావాలని చెప్పేసి ఏడుస్తుంది. సో ఎట్లా సంజాయించాలో మీకు. కూర్చో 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 కూర్చో. ఇప్పుడే కాదు, డాడీ వచ్చినప్పుడు
happy హోలీ.
హ్యాపీ హోలీ అని ఆడాలి తల్లి. ఎండ కొడుతుంది గాయస్, ఏం చేయాలి? అయ్యో అట్లా వాటర్ పెట్టుకొని ఆడాలి తల్లి. నేను వాటర్ నింపిస్తా నీకు, వాటర్ నింపిస్తా. ఫుల్ ఎండ కొడుతుంది, ఎప్పుడు వస్తాడో ఏందో, ఇంకా వెయిటింగ్ అనమాట. ఏంది వాటరా? దా మా బిడ్డ అయితే అస్సలు ఆగినట్లేదు. సో వచ్చే టైంలో అయితే క్యామ్ అయితే ఆన్ చేస్తా, అప్పటి వరకు అయితే ఇట్లా అంతే పరిస్థితి మాకు ఇద్దరికి. ఆడుకో. ఏ తల్లి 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 తల్లి, ఆగు, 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 ఆగు. ఇంకా అలా పెట్టేస్తుంది కదా, ఆడనే ఉంది అది, అలా వాటర్ పోసేస్తుంది.
సో గాయస్, చాలా సేపట్ల నుంచి అయితే వెయిటింగ్ వెయిటింగ్ అయితే చేస్తున్నాను. పాప అయితే ఉన్న ప్యాకెట్లు అంతా అయితే ఇంకా ఖరాబ్ చేద్దామని చెప్పేసి అనుకుంటుంది ఉంది ఉండిస్తా. సో ఒక దిక్కు నుంచి పాపను చూడాలి, ఒక దిక్కు నుంచి మా ఆయన కోసం వెయిటింగ్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా మా ఆయన ఎప్పుడు వస్తాడని చెప్పేసి అదే ఆలోచనతో అయితే ముందర ఉన్న గంధతో కలర్ కూడా పాప ఆగం చేస్తే నేనేం ఆడాలని చెప్పేసి అక్కడైతే పైన అయితే ఇక్కడ పెట్టేస్తాను. సో నేను పాప అయితే ఈడనే ఆడతాం. ఈడ వచ్చే ఇక్కడనే క్లారిటీగా ఈడ వచ్చే వరకు అయితే ఇంకా హోలీ హోలీ అని చేస్తా. ఏంది? సరే తీసుకో, పెట్టు. ఇగో ఈడ. ఇగో, ఇట్లా పెట్టినా కదా, ఇగో ఆడు ఆడు ఏయ్. ఇగో నేను డాడీతో ఆడొద్దా బేటి? గుడ్. లే లే, డాడీ డాడీ వస్తుండు. లే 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 లే, డాడీ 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 పాపా పాపా. ఇక ఆడు. ఇగ happy హోలీ happy Holi. ఏందా? ఇది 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 కాదా? ఇది ఆడు పట్టు. ఇగో ఇట్లా ఆడు. ఇగో, ఇగో, ఇట్లా. ఇగో.
होली आई होली आई होली आई।
దా. సరే. No no no. ఉండు, ఉండు, డాడీ వస్తుంది, డాడీ వస్తుంది. ఆగా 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 ఆగా. అతనే అతనే అతనే
आने वाला है जो वो याद आ रहा है।
అతనే అతనే అతనే. దా, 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 దా. ఎండ కొడుతుంది ఒక దిక్కు నుంచి. దా.
लाल लेके खेलते राधा संग होली नंद लाल खेलते, बोलो सारा रा रा।
Happy హోలీ.
लहू मुझक गया।
happy హోలీ. నీ డ్రెస్.
హోలీ రంగ హోలీ కేళి చమ్మ కేళి ఖుషి సల్లుకో.
Daddy, daddy.
అంత జాగాలి రంగ హోలీ హోలీ సంబరాలాడో.
అవును అవును. ఫోన్ వచ్చింది.
హోలీ హోలీల రంగ హోలీ చమ్మ.
happy హోలీ.
ఏంది ఒకసారి నేను చూస్తాను.
బాగుంది.
ఖతర్నాకు ఖతర్నాకు కలరు జల్లురా, ఈ కలరు ఫుల్ హోలీలోన మస్తు థ్రిల్.
ఓయ్ యశు యశు యశు
happy హోలీ.
డ్రెస్ ఇది white dress, white T shirt.
Super ఉన్నావు. ఒక సెల్ఫీ తీసుకుంటాను నీతోటి. అసలు నీ కళ్ళు ఫేస్ కనిపిస్తుంది మొత్తం అయిపోయింది. ఓ హ్యాపీ హోలీ. బాగుందా? డింగి డింగి డింగి
టీ షర్ట్ కొనిపించాలి.
ఏంది?
టీ షర్ట్ కొనిపించాలి.
హ్యాపీ హోలీ. ఫోన్ వస్తుంది.
ముఖం కడుగు.
చే పాప. హ్యాపీ హోలీ.
కాదు, నువ్వు ఇదేంది ఇది? నేను కూడా ఏనా?
వద్దు.
నేలన పూసి రంగులు గుప్పిన
టీ షర్ట్ మొత్తం ఆగం చేసింది.
ఎట్లుంది డాడీ?
చిన్న పెద్ద తేడా లేక సింధులు వేసెనురా.
వద్దు వద్దు.
వద్దు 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 వద్దు.
Happy Holi, happy Holi Jashu, Jashu super.
just
Happy Holi, happy Holi, happy Holi, happy Holi. వద్దు. ఎట్లుంది ఎట్లుంది? బాగైంది ఇద్దరికి, ఇద్దరికి బాగైంది. జష్ ఎట్లా అయింది ఒకసారి దా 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 కెమెరా పెట్టిన ఆడ దసు పెట్టు జష్. దా దా జష్ ఎట్లయింది? బాగా
మంచిగా ఆడతాను నేను అనుకుంటున్నా. కెమెరా పెట్టి నన్ను ఆగేసినావు నువ్వు.
అవును మరి.
ఏం చేసిరు పెట్టి మీరు? మమ్మీ చేసిందా?
మమ్మీ బాగుంది,
నాకు టీషర్ట్ నువ్వే కొనిపించాలి, లేకుంటే కొడతాను.
బాగున్నారు ఇద్దరు. సూపర్ సూపర్, హ్యాపీ హోలీ ఇద్దరికి.
మమ్మీ
మమ్మీ ఓయమ్మ ఎంత బాగున్నారా ఇద్దరు. ఓయమ్మ ఎంత ఉంటారు ఎడికొచ్చింది.
కెమెరా పెట్టినావు నువ్వు. ఏంది నీది వాయిస్ ఏంటి మరి?
ఒళ్ళ కొడుతుంది.
చూసారా ఫ్రెండ్స్, ఆగం ఆగం చేసింది ఇక మొత్తం.
Happy Holi,
నింగిలో సింగిడి నేలన పూసి రంగులు గుప్పినదా.
happy Holi,
ఇంకేంది ఎన్నిసార్లు వస్తావు?
ఏ happy Holi, happy Holi, happy Holi. Jashu బోమ్మో ఇద్దరు బూచోలు, ఓయమ్మ ఇద్దరు బూచోలు. హ్యాపీ హోలీ. ఎంత బాగున్నారే, ఎంత బాగున్నారు చెప్పు.
ఇగో ఇటు విను, ఫస్ట్ విను. ఈ వైట్ టీ షర్ట్ ఇది డ్రెస్సు నాకు కావాలి. ఇలా సాయంత్రం వరకు టీ షర్ట్ తేకపోయినావు చెప్తా.
నా తల్లి కూడా ఆడుతుంది. అయిపోయింది అయిపోయింది.
జస్ట్
అరే రే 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 రే, no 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 no, daddy daddy చేసు, డాడీ డాడీ.
జస్ట్ దీంట్లో ఏంటి?
నేను మమ్మీ, నేను మమ్మీ మమ్మీ నేను.
చైనీ చైనీ
చెయ్ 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 చెయ్. చేసుకో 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 చేసుకో. సో గాయస్ ఫుల్ అయితే ఫుల్ ఆడుకున్నాము. కెమెరా అని చెప్పగానే ఏ మాటలు అయితే వస్తలేదు. మా ఆయన అయితే ఎవరితో ఆడారన్నమాట. సో మేమేమే ఫస్ట్ టైం ఆడారన్నమాట, బయటికి వెళ్ళాడు.
ఎందుకు ఆడలే కానీ నేనే ఆడలే.
సో మేమేమే ఇప్పుడైతే ఇలా అయితే ఆడుకున్నాం, మీతో అయితే షేర్ చేసుకున్నాము. సో మా ఆయన వైట్ టీ షర్ట్ అనమాట, మొత్తం ఆగం ఆగం చేసేసాను. వీడియో బంద్ అయినాక ఉంటుందేమో నాకు కోచింగ్. మమ్మీ చెప్పు, అయ్యి మా పో ఇంకో నీకు డాడీకి వీడియో తీస్తాగు. సో గాయస్ ఎట్లుంది
నాకు కలర్ లేకుండా చేసినావు కదా నువ్వు, నీకు పోయామంటే పోద్దామంటే
కలర్
ఆగు.
కలర్ లేకుండా అయిపోయిందంట.
కలర్ లేకుండా చేసింది మొత్తం.
Jashu daddy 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 daddy.
Holi आई होली आई होली आई।
నాకు మీద పూయడానికి కలర్ లేదు అని. ట్రా ట్రా లేదు బయట కిందికి. ఒకసారి పాపని ఎత్తుకో, పాపని ఎత్తుకో, క్యాంప్ ముందర వెళ్దాం, పాపని ఎత్తుకో.
చూడండి ఫ్రెండ్స్, వైట్ టీ షర్ట్ మొత్తం గలీజ్ చేసింది. ఇలా సాయంత్రం ఉంటుంది
ఎట్లుంది అసలు? డ్యూటీలో కూడా ఆడినావా ఆడలేదా? ఆడరు కదా మీరు.
ఉంటుంది ఉంటుంది. దీనికి నీకు చూపిస్తాను.
సరే సరే పాప పాప.
మొత్తం ఉన్న కలర్ మొత్తం పోసేసింది. నాకు తెలియదు ఆ విషయము, ఆడదనుకున్నా. రాగానే మొత్తం నా మీద పోసింది. ఆమె మీద పోయకుండా చేసింది మొత్తం. కలర్ ఎట్లా పోస్తాయి కదా, మొత్తం నా మీద పోసింది.
ఉన్న కలర్ కింద తెచ్చిన.
ఉన్న కలర్ కూడా కింద. నాకు చెప్పాలి కాబట్టి నువ్వు నాకు చెప్పాలిగా నువ్వు.
ఎట్లయింది? బాగున్నారు, సూపర్ ఉన్నారు ఇద్దరు. ఒక సెల్ఫీ తీసుకుందా.
ఆడ కెమెరా అసలు
వస్తుంది, అప్పటి నుంచి నేనే తీస్తున్నా, వస్తుంది, బాగా వస్తుంది ఆల్రెడీ,
చూడుపో అమ్మా, బాగానే తెలుసు నీకు మొత్తము. సెటప్ ఎట్లా పెట్టినాను?
తెలియకుండా ఉంటుంది. నిన్న నుంచి మొత్తం ట్రైనింగ్ తీసుకున్నా కదా, కలర్ సూపర్ ఉన్నారు. ఒక ఫోటో దింపాలి మీకు ఇద్దరికి. సో గాయస్, ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కామెంట్స్లో కామెంట్ అయితే చేయండి అనమాట. చాలా రోజుల తర్వాత అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఎడిటింగ్ చేసేసి వాళ్ళనే హ్యాపీ హోలీ రోజు నేను ఆడుతున్నాం అనమాట. ఇంకా పబ్లిక్ కూడా ఇంకా ఆడుతుర్రు. సో
నాకు డ్యూటీలో అంతగానో గిచ్చి అది చేసినా కూడా ఆడకుండా వచ్చిన తెలుసా నేను.
అవును, ఆడాడు అనమాట.
ఆడనని నాకు ఇష్టం ఉండదు ఆడనని చెప్పుకుంటూ వస్తే ఈ ఇంటికి రాగానే నాకు గలీజ్ చేసింది.
ఆడాలి, సంవత్సరానికి ఒకసారి రావాలి, ఆడాలి.